హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K Entertainment YouTube channel. P R K Entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. నేను లాస్ట్ వీడియోలో ఒక ప్రొఫైల్ గురించి చెప్పానండి. ప్రీవియస్ వీడియోలలో I think three four days back Rajeshwari Reddy profile గురించి. నేమ్ వచ్చేసి మేడం గారి పేరు రాజేశ్వరి రెడ్డి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. మేడం గుంటూరులో ఉంటారు. మేడం గారికి హస్బెండ్ లేడండి, హస్బెండ్ డెత్. ఇద్దరు పిల్లలు ఉంటారు, పదహైదు సంవత్సరాల పిల్లలు. మేడం గారికి సెకండ్ marriage కావాలండి. మేడం గారికి వచ్చేసి సెకండ్ marriage కావాలా. ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే రెడ్డిలో, రెడ్డి క్యాస్ట్లో ఎవరైనా ఓసీలో రెడ్డి క్యాస్ట్లో ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే దయచేసి మీ ఫోటోలు నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఎంప్లాయీస్ మాత్రమే, సెకండ్ marriage ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. ఓకే, వాట్సాప్ చేసి మేడం గారికి మేము పంపిస్తాము. మేడం గారికి పంపించిన తర్వాత మేడం గారు ఓకే అంటే తర్వాత ఫీజు అండ్ డీటెయిల్స్ గురించి మాట్లాడదాము. అదండి విషయము. వెంటనే ఈ వీడియో మీరు చూసిన వెంటనే రెడ్డి క్యాస్ట్లో ఎవరైనా ఉంటే మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే రెడ్డి క్యాస్ట్లో ఎంప్లాయీస్ మేడం గారిని బాగా చూసుకొని వాళ్ళ పిల్లల్ని కూడా బాగా చూసుకొని ఉండే వాళ్ళు ఎవరైనా అట్లా ఉంటే, లేదు వాళ్ళ పిల్లల్ని హాస్టల్లో చదివించుకొని చూసుకుంటాము ఇబ్బంది లేదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మీ డీటెయిల్స్ మాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఓకే, ఇంకోటండి, నేను పదే పదే చెప్తున్న విషయం ఏంటంటే చాలామంది, చాలా అంటే చాలామంది వీడియో చూడకుండా జస్ట్ ఓన్లీ స్క్రీన్ పైన నెంబర్ చూసి కాల్ చేయడం జరుగుతుంది. మీరు ఎందుకంటే వీడియో చే చూడకుండా స్క్రీన్ పైన నెంబర్ చూసి కాల్ చేస్తే మీకు ఆ వీడియోలో ఉండేది నిజమా అబద్ధమా అనేది తెలియదండి. అంటే ఎట్లా ఉన్నారంటే వాళ్ళ మొరటి చాట్లలో లేదా వీడియో ఓపెన్ చేసి చూసే ఓపిక లేకుండా మనకు తెలియదు. కానీ చాలా చాలా ఇదిగా ఉన్నారండి జనాలు. దయచేసి వీడియో చూడండి, మనం పెట్టే ప్రొఫైల్ నిజమా అబద్ధమా అని మీరు తెలుసుకున్న తర్వాత మీరు ఫోన్ చేయడం బాగుంటుంది. అంతేగాని స్క్రీన్ పైన నెంబర్ చూస్తానే ఫోన్లు చేసి వాళ్ళు ఉన్నారా వీళ్ళు ఉన్నారా వాళ్ళ గురించి చెప్పండి అంటే, అరే నేను పెట్టిందే ఆ వీడియో ఆ ప్రొఫైల్ ఫేక్ అని చెప్పడానికి. మీరు అవన్నీ చూడకుండా జస్ట్ స్క్రీన్ పైన నెంబర్ చేసి ఫోన్ చేస్తే అది ఎంతవరకు న్యాయం చెప్పండి. సో వీడియో యూట్యూబ్లో వీడియో మీకు వచ్చిన వెంటనే దయచేసి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. అందులో ఏముంది, నిజమా అబద్ధమా అని తెలుసుకున్న తర్వాత నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. Please kindly I request you. Next, చాలామంది లివింగ్ రిలేషన్ కోసం నాకు కాల్ చేస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎటువంటి లివింగ్ రిలేషన్ లేవు. లివింగ్ రిలేషన్ కొద్ది రోజులు ఆపివేయడం జరిగింది. దయచేసి లివింగ్ రిలేషన్ కోసం ఎవరు కాల్ చేయొద్దు, ఇది అర్థం చేసుకోండి. లివింగ్ రిలేషన్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దు, లివింగ్ రిలేషన్ మన దగ్గర లేరు. Next second marriage. Second marriage అయితే మనం కంపల్సరీగా చూస్తాము. అండ్ ఫస్ట్ marriage అయితే కంపల్సరీగా చూస్తాము. First marriage and second marriage అయితే దాదాపు ఇరవై ఐదు సంవత్సరముల వయసు నుంచి అరవై సంవత్సరముల లోపు వయసు గల వ్యక్తులకు రెండవ పెళ్ళి మరియు మొదటి పెళ్ళి మనము చూడడం జరుగుతుంది. లివి లివింగ్ రిలేషన్ అనేది సహజీవనంకు మనుషులు ఉన్నారా అంటే లేరండి. దయచేసి అర్థం చేసుకోండి. నిన్న సండే, నిన్న అనుకుంటా, కర్నూలు నుంచి ఒక లాయర్ ఉన్నాడు, కాల్ చేశాడు. ఆయన అడ్వకేట్ అంట. సార్ మీరు అడ్వకేట్ అంటున్నారు, మీరు నాకు కాల్ చేసి ఇలా అనడం అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఆయనకు ఒక రోజుకి కావాలంటండి, ఒక రోజుకి మనిషి కావాలంట. సార్ మీరు ఒక న్యాయవాది, ఇలా ఫోన్ చేసి నన్ను అడగడం అది కరెక్ట్ కాదు, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. మీరు అడిగిన ప్రశ్న అనేది ఏమాత్రం కరెక్ట్ కాదండి. ఒక రోజుకి ఎవరైనా మనుషులు ఉన్నారా అంటే, సార్ మనది ఏమైనా బ్రోకర్ బిజినెస్సా? కాదు కదండి. అందులో వేరే వాళ్ళు ఎవరైనా అడిగినా కానీ ఒక అర్థం ఉంటుంది. అది మీరు అడిగేసరికి నాకు చాలా బాధ వేస్తాను సార్. ఒక రోజుకి ఉండారా అంటే నేను మాత్రం చాలా బాధ వేసింది నాకు అట్లా అడిగినందుకు. సారీ సార్, ఏమనుకోవద్దండి మీ గురించి చెప్పానని. మన దగ్గర అయితే ప్రజెంట్ లివింగ్ రిలేషన్ లేదండి. జస్ట్ మనము ఈ స్క్రీన్ పైన పెట్టిన ప్రొఫైల్ గురించి ఒకసారి మీరు ఆలోచించండి. నేను ఎవరైనా ఆలోచించి ఇష్టమైతే ఈ ప్రొఫైల్, రాజేశ్వరి గారి ప్రొఫైల్ ఇష్టమైతే మీరు మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత మేడం గారికి పంపించేసి మేడం గారికి ఓకే అనుకుంటే మనం ఫర్దర్గా ఆ ఫీజు వివరాలు మొత్తం తెలియజేయడం జరుగుతుందండి. అలాగే మనం పెట్టే వీడియోని దయచేసి లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ ఇంకో కొంతమందికి మన వీడియో చేరుతుంది, వాళ్ళు కూడా చూస్తారు. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే unmarried womens, divorce womens and widow womens వాళ్లకు marriage చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మన ఛానల్కు ఫోన్ చేయండి. వాళ్ళ పర్మిషన్తోనే మనకు ఫోన్ చేయండి. వెంటనే without registration fee fee without ఫీజుతో మనం వాళ్ళకు తక్షణమే వెంటనే సంబంధం కుదర్చడం జరుగుతుందండి. Thank you thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and like and share. Thank you thank you so much.